హాయ్ సార్, ఇది నేషనల్ హైవే 65 అండి. మనకి విజయవాడ నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే 65లో ఈ మనకు కనిపించే ల్యాండ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. సో ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుంది. సో మనకి ఏదైతే ఈ ల్యాండ్ కనిపిస్తుందో ఇది సుమారుగా హాఫ్ ఎకర్ ల్యాండ్ అండి. సో ఇది గజాల్లో ఉంది ఆల్రెడీ. 2400 గజాల వరకు సుమారుగా వస్తుందన్నమాట. ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. సుమారుగా రోడ్డు ఫేస్ వచ్చేసి 120 నుంచి 130 అడుగులు రోడ్డు ఫేస్ వస్తుంది. సో మనకు కనిపించేది నేషనల్ హైవే 65. ఇది సర్వీస్ రోడ్డు, డ్రైనేజ్ ఇచ్చారు ఆల్రెడీ. సో ఫర్దర్ ఎక్స్టెన్షన్ కూడా మేబీ ఉండకపోవచ్చు. సో మనకి ఈ సైట్లో ఈ లొకేషన్కి ఉన్న మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే outer ring road, at the same time Paritala cargo terminal. ఈ రెండింటికి కూడా ఈ పాయింట్ అనేది సెంటర్ పాయింట్లో ఉంటుంది. మీకు కంచికచర్ల అవుటర్ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి నియర్లీ అబౌట్ ఒక 2 కిలోమీటర్ రేడియస్ నుంచి 2.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో పరిటాల కార్గో టెర్మినల్ వచ్చేసి ఒక 1.5 నుంచి 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపించే రెసిడెన్షియల్ ఏరియా అనేది నక్కలంపేట విలేజ్ అండి. సో నక్కలంపేట, పరిటాల విలేజ్ రెండు కూడా కలిసే ఉంటాయి అన్నమాట. సో రెసిడెన్షియల్ హౌసెస్ కూడా నియర్లీ ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ కనిపించేవన్నీ కూడా సిఆర్డీఏ లేఅవుట్. ఈ బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్ కానివ్వండి, కాంపౌండ్ వాల్ బ్యాక్ సైడ్ కానివ్వండి, ఆ పక్కన కానీ ఈ నియర్ బై అన్నీ కూడా వెంచర్సే అనమాట. సో ఇక్కడ ఈ లొకాలిటీకి ఉన్న ఇంకొక మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే రీసెంట్గా తీసుకునే ల్యాండ్ పూలింగ్ ఏరియా అండి. సో స్పోర్ట్స్ సిటీకి ఏదైతే ల్యాండ్ పూలింగ్ జరుగుతుందో రివర్కి ఇటువైపు ఎన్టీఆర్ డిస్టిక్లో నియర్లీ ఒక 6 కిలోమీటర్ రేడియస్లో మనం ఉంటాం. ఈ సరౌండింగ్స్లో మోస్ట్లీ ఇంజనీరింగ్ కాలేజెస్, ఒక 3 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అట్ the same time ఇంకో మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఐకానిక్ బ్రిడ్జ్ కానివ్వండి, ఈ మూడిట్లో ఏది కనెక్టివిటీ వచ్చినా సరే కోర్ క్యాపిటల్కి మనం 10 కిలోమీటర్స్ లోపులో కనెక్ట్ అవుతాం. సో అదొక major advantage. At the same time ఈ కార్గో టెర్మినల్ కానివ్వండి, ఈ అవుటర్ రింగ్ రోడ్ కానీ ఏది స్టార్ట్ అయినా సరే వర్క్, సో మనం కొన్న ఈ సైట్కి 100 టైమ్స్ ఎప్రిసియేషన్ వచ్చే స్కోప్ ఉంది ఇది సార్. సో ఇది మనకు కనిపించేది హైవే, ఇది ప్లాట్ అండి.